Hi students, welcome to Karthikeya Academy. APPSC నుంచి త్వరలో రాబోతున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మన Karthikeya academy ఇప్పుడు జనరల్ స్టడీస్ పేపర్స్ని ఫోకస్ చేసుకుంటూ లాంగ్ టర్మ్లో ఒక బ్యాచ్ అయితే మనం ప్రారంభించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ మీకు బోత్ ఆఫ్లైన్లో అవైలబిలిటీగా ఉంటాయి, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీగా ఉంటాయి. ఇక జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్కి వచ్చేటప్పటికి ఎక్కువగా మీకు history, geography, polity, economy, science and technology and ecology environment, ఇంకా మీకు మెంటల్ ఎబిలిటీ ఇలాంటి టాపిక్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి అభ్యర్థులు APPSC కానీ, TGPSC కానీ, UPSC కానీ ప్రిపేర్ అవుతుంటే మీరు లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వడానికి మనకి తప్పనిసరిగా జనరల్ స్టడీస్ పేపర్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉండాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వడం కన్నా ముందుగానే ఈ సబ్జెక్ట్స్ మ్యాక్సిమం స్టాటికే ఉంటాయి. దాదాపుగా హిస్టరీ 95% స్టాటికే ఉంటుంది. ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయితే చాలా మంచిది. పాలిటీ కూడా దాదాపుగా 80% స్టాటికే ఉంటుంది. ఎకానమీ కానవచ్చు. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకాలజీ ఎన్వైరన్మెంట్లో దాదాపుగా 50% స్టాటిక్ ఉంటుంది, మిగతా అంతా కూడా మీకు డైనమిక్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఇప్పటి నుంచే జనరల్ స్టడీస్ పేపర్స్ని మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే లాంగ్ టర్మ్లో చాలా వరకు మీకు అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ నోటిఫికేషన్స్ పడిన వెంటనే మీరు ఈజీగా రివిజన్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మన Karthikeya academy ఇప్పుడు ప్రారంభించినటువంటి లాంగ్ టర్మ్ జనరల్ స్టడీస్ పేపర్స్కి ప్రిపరేషన్ కోసము మా Karthikeya academy phone number call చేయొచ్చు, 9000022478. ఈ కోర్స్ బోత్ ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో అవైలబిలిటీగా ఉంటుంది. And I wish you all the best. Thank you very much.